హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే యూపీఐకి రిలేటెడ్ మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో మనకు జనవరి ఫస్ట్ నుంచి అయితే యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో, సో దానికి సంబంధించి ఆర్బీఐ కొన్ని చేంజెస్ అయితే చేయడం జరిగింది. సో ఇంతకీ ఆ చేంజెస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. అంతేకాకుండా మనకు యూపీఐకి సంబంధించిందే కాకుండా పాన్ కార్డ్కి సంబంధించి కూడా జనవరి ఫస్ట్ నుంచి అయితే కొన్ని రూల్స్ అమల్లోకి రానున్నాయి. ఇంతకీ ఆ చేంజెస్ అన్నీ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఆర్బీఐ అనేది మనకు చాలా వరకు చేంజెస్ చేస్తూ వస్తుంది కదా అండి. సో ఇప్పుడు యూపీఐకి సంబంధించి కూడా మనకు జనవరి ఫస్ట్ నుంచి అయితే కొన్ని చేంజెస్ చేయడం అయితే జరిగింది. సో ఆ చేంజెస్ ఏంటి అనేది ఇప్పుడు మనము చూసేద్దాము. సో ఇందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనము U P I one two three pay ద్వారా మనము ఏదైనా ట్రాన్సాక్షన్ చేసినట్లయితే దానికి ఎటువంటి ఛార్జెస్ అయితే లేవండి. సో ఛార్జెస్ లేకుండానే మనము ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు U P I one two three pay నుంచి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు U P I one two three pay నుంచి ఫస్ట్లో చూసుకుంటే మనకు లిమిట్ ఫైవ్ థౌజండ్ అయితే ఉండేదండి. సో ఇప్పుడు ఆ లిమిట్ అయితే చేంజ్ చేయడం జరిగింది. సో ఫైవ్ థౌజండ్ నుంచి ఇప్పుడు టెన్ థౌజండ్ రూపీస్ అయితే చేయడం జరిగిందండి లిమిట్. సో ఈ టూ రూల్స్ అయితే మనకు జనవరి ఫస్ట్ నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. ఈ కొత్త నిబంధనలకు సంబంధించి ఇప్పటికే ఆర్బీఐ అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి, బ్యాంక్స్కి కానివ్వండి, సర్వీస్ ప్రొవైడర్స్కి కానివ్వండి. సో డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు అయితే లాస్ట్ డేట్ పెట్టడం జరిగింది. సో మనకు ఈ మంత్ ఎండింగ్తో ఈ గడువు అయితే ముగియనుంది. సో జనవరి ఫస్ట్ నుంచి అయితే మనకు ఈ టూ రూల్స్ అయితే అమల్లోకి రానున్నాయండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు పాన్ కార్డ్కి సంబంధించి రూల్స్ అయితే చేంజ్ అవుతున్నాయండి. సో ఇప్పటికే చాలాసార్లు అయితే మనకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో అలర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. సో పాన్ కార్డ్ ఎవరికైతే ఉందో కంపల్సరీగా ఆధార్ కార్డ్తో లింకప్ చేసుకోవాలి అనేసి మనకు చాలా వరకు అయితే డేట్స్ కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. బట్ బట్ కొంతమంది మాత్రమే ఆధార్ కార్డ్తో లింకప్ అయితే చేసుకున్నారు, కొంతమంది ఇంకా చేసుకోలేదండి, ప్రాసెస్లోనే ఉంది. సో మనకు డిసెంబర్ థర్టీ ఫస్ట్ అయితే డెడ్ లైన్ పెట్టడం జరిగింది. సో ఈ పాన్ కార్డ్కి సంబంధించి, సో ఎవరైతే పాన్ కార్డ్కి సంబంధించి ఆధార్ కార్డ్ లింక్ చేయట్లేదో, సో వాళ్ళు జనవరి ఫస్ట్ నుంచి వాళ్ళ యొక్క పాన్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్గా డీయాక్టివేట్ అయిపోతాయి. వన్స్ మనకు పాన్ కార్డ్ అనేది డిజేబుల్ అయిపోయిందంటే మళ్ళీ ప్రాసెస్ అయితే ఉంటుందండి. సో చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది, మళ్ళీ అప్పుడే మనకు యాక్టివ్ అయితే అవుతుంది పాన్ కార్డు. అందుకే మనకు డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు లాస్ట్ డేట్ ఇవ్వడం జరిగింది కాబట్టి, సో ఎవరైనా ఇంకా పాన్ కార్డ్ని ఆధార్ కార్డ్తో లింకప్ చేయించుకోకపోతే డెఫినెట్లీ చేంజ్ చేయించుకోండి. లేకపోతే జనవరి ఫస్ట్ నుంచి ఏవైతే పాన్ కార్డ్స్ ఉన్నాయో అవైతే మనకు కంప్లీట్గా డియాక్టివేట్ అయిపోతాయి. అంతేకాకుండా మనకు బ్యాంకింగ్కి రిలేటెడ్, ఫినాన్స్కి సంబంధించి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్కి అయితే మనకు వస్తాయి కాబట్టి, సో డెఫినెట్లీ ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్స్కి కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్ ఏదైనా చేయాలి అన్నా, IT returns file చేయాలన్నా పాన్ కార్డ్ అనేది మస్ట్ అండ్ should కాబట్టి డెఫినెట్లీ ఈ రెండు అయితే అప్డేట్స్ చేయించుకోండి. సో అప్పుడే మీకైతే ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. So this is the information అండి. సో జనవరి ఫస్ట్ నుంచి అయితే ఈ టూ రూల్స్ కాకుండా పాన్ కార్డ్కి సంబంధించి మనకు ఈ ఆధార్ కార్డ్ లింక్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో ఇవన్నీ కూడా డెఫినెట్లీ ప్రతి ఒక్కరికి అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. అంతేకాకుండా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి వాళ్ళకు చాలా వరకు అయితే యూస్ఫుల్ అవుతుంది. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం లైక్ బ్యాంకింగ్ కానివ్వండి, లేదా ఏదైనా కూడా గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, సో పీఎఫ్ కానీ పెన్షన్ కానివ్వండి, ఏదైనా నోటిఫికేషన్ కోసం నా ఛానల్ని అయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. Thank you once again and bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you.